గీతం ఎవరిది? భరత్ గారు.
ఆయన అనాథరైజ్డ్గా జాగా ఎందుకు ఆక్యుపై చేశారు?
ఇప్పుడు ఇందాక గురువుగారు ఒకటి ఎత్తారు, అలా గీతంది ఎందుకు వైడింగ్ చేయించారని. సరే పోనీ ఈ లాస్ట్ గవర్నమెంట్ అయితే వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి చేయించలేదు. మరి బిఫోర్ కాంగ్రెస్ ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు. మరి అతను కూడా అది ఎక్స్ట్రా చేసి ఉంటే మరి అది కూడా తీసేవారు కదా, మరి వాళ్ళు ఎందుకు తీయలేదు? ఈ గవర్నమెంట్ అది చేసింది. మళ్ళీ ఇంకో పాయింట్ ఏంటంటే రుషికొండ. ఇప్పుడు మనకి ఏమైనా విపత్తులు వచ్చినా మనకి ఏమి రాకుండా ఉండి చూసేది ఆ హిల్. ఆ హిల్ని కంప్లీట్గా క్లోజ్ చేశారు, తవ్వేసి అక్కడ బిల్డింగ్ కట్టారు. ఇంకెక్కడైనా కట్టుకోవచ్చు, బోల్డ్ ప్లేస్లు ఉన్నాయి మన దగ్గర. కానీ మెయిన్ కాన్సన్ట్రేషన్ ఆ హిల్ మీద ఎందుకు చేశారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసుకుంది ఏవో హోటల్స్ పెట్టడానికి, తర్వాత సచివాలయం ఇదని చెప్పి చేంజ్ చేశారు. సో ఇవేంటంటే కరెక్ట్గా లేదన్నమాట. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు నార్మల్ వాళ్ళు నమ్మేస్తారేమో కానీ చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు ఇలాంటివి ఏం నమ్మరు. వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది ఎలా చేస్తున్నారు ఏంటంది. సో వాళ్ళు చెప్పేవన్నీ ఫాల్స్ అనమాట, ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఇప్పుడు TDP JanaSena వస్తేనే బెటర్గా ఉంటుంది. పక్కా వైజాగ్లో అయితే TDP JanaSena, ఇంకా వేరే అయితే ఏమీ లేదు. అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. కాకపోతే కొంచెం టఫ్గా అవ్వచ్చు కానీ అల్టిమేట్గా వచ్చేది TDP JanaSena.
అంటే 5 ఏళ్ల పాటు చూసాము ఈ పరిపాలనా రాజధాని అని ఇంకోటని, ఇక్కడ అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడినటువంటి పరిస్థితి. యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా కొరత ఏర్పడింది. చాలామంది పక్క రాష్ట్రాల్లో కూడా వెళ్ళిపోయిన సందర్భాన్ని చూసాం. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంకా టఫ్ ఫైట్ ఉంటుంది అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటారండి?
టఫ్ ఫైట్ అంటే ఇప్పుడు పీపుల్స్లో చాలా కేటగిరీస్ ఉంటాయి, ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్కరిది. ఒకరికి ఏంటంటే మనీ ఇచ్చారు, ఏదో పథకాలు ఇచ్చారు సరే వేసేద్దామని ఒక మైండ్ సెట్. ఇంకోళ్ళకి మిగతా మైండ్ సెట్స్ అలా ఉండవు. ఏదైనా మనకి జాబ్స్ రావాలి, లేదంటే క్యాపిటల్ డెవలప్ అవ్వాలి, కొంచెం మనం వేరే రాష్ట్రాలకు వెళ్ళకుండా మన రాష్ట్రంలోనే మనం ఉండేటట్టు చూసుకోవాలని ఒకళ్ళ మైండ్ సెట్ ఉంటుంది. సో ఇలా టూ కైండ్ ఆఫ్ పీపుల్ ఉండడం వల్ల ఒక కైండ్ ఆఫ్ పీపుల్ అంతా పథకాలకి దాని మీద చూస్తున్నారు కానీ ఇటువైపు చూడట్లేదు. కానీ మెజారిటీ ఆఫ్ పీపుల్ అంటే ఒక 70% పీపుల్ ఎప్పుడు డెవలప్మెంట్ మీద లేదంటే జాబ్స్ మీద 70% పీపుల్ చూస్తున్నారు. ఇంకో 30% పీపుల్ పథకాలు ఇచ్చారు కదా చేసేద్దామని ఆ మైండ్ సెట్తో చూస్తున్నారు తప్ప ఈ మిగతా మైండ్ సెట్ చూడట్లేదు. సో ఏంటంటే 70% పీపుల్ ఇటు ఉంటారు, 30% పీపుల్ అటు ఉంటారు. So most of the 3/4 people TDP Janasena వైపు ఉంటారని నేను అనుకుంటున్నాను. పక్కాగా మ్యాక్సిమం ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో అవన్నీ ప్రకారం చూసుకుంటే ఇటువైపు ఉంటుందని నేను పక్కాగా అనుకుంటున్నాను.
అంటే వైజాగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్తో లింక్ అయిన ఇష్యూస్ ఇందాక మీరు చెప్పారు. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వస్తేనే కొన్ని సమస్యలు అనేవి సాల్వ్ అయ్యే సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. ఇక్కడ ప్రధానంగా ఎంపీ అనేది ఇప్పుడు చాలా ప్రయారిటీ సబ్జెక్ట్. సో ఎంపీకి కంటెస్ట్ చేస్తున్నటువంటి బొత్స ఝాన్సీ, Sribharath వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్ ఏం చెప్తారు మీరు? వాళ్ళిద్దరిని పోల్చి చూసినప్పుడు ఎవరు బెటర్ అనుకుంటారు?
మ్యాక్సిమం నేను మామూలు చూసినప్పుడులోని భరత్ ఎక్కువ ఇంటరాక్ట్ అవుతున్నారు. అంటే లాస్ట్ ఇయర్ కన్నా లాస్ట్ ఇయర్ భరత్ అంటే ఎవరికీ తెలియదు. ఈ ఇయర్ అలా కాదు, భరత్ అనే వ్యక్తి చాలా మంది పీపుల్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. ఇక్కడ అన్ని వర్గాల పీపుల్ని టచ్ చేశారనమాట. వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం అవన్నీ చేశారు. కానీ అదే ఝాన్సీ గారు అయితే అంతగా ఇంటరాక్ట్ అవ్వలేదు. సమస్యలు కూడా ఏంటనేది ఆవిడకి అవగాహన లేదు. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా అసలు పీపుల్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలనేది ప్రజెంట్ జరగలేదు. కానీ ఇతను అలా కాదు, ఇంటరాక్ట్ అయ్యారు, పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యారు, ప్రతి వర్గాల్ని టచ్ చేశారు, పై వర్గాల్ని కింద వర్గాలు అందరినీ టచ్ చేసి సమస్యలు ఏంటనేది తెలుసుకున్నారనమాట. సో నెక్స్ట్ ఇతను వస్తేనే మాకు అక్కడ సెంట్రల్లోని ఏదైతే జోన్ గురించి కానీ దీని గురించి కానీ ఒక గట్టిగా మాట్లాడే వ్యక్తి ఉంటారని మేము అనుకుంటున్నాం. ఆల్రెడీ ఎంపీలో వన్ ఆఫ్ the ఎంపీలోని ఇతను బాగా క్లిక్ అవుతారని మేము అనుకుంటున్నాం.